అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, మళ్ళీ ఈరోజు మన సోడబుడ్డి సాలేగాడు, అదేనండి బోసిడికే గాడు. సో మిగతా వీడియో గురించి వాడు ఏం వాగుతున్నాడో చూద్దాం, మరి దానికి ఎన్కౌంటర్ చేసేద్దాం. ప్రేక్షకులు ఒకటి గమనించాలి, ఈ నా కొడుకు ఎన్ని అబద్ధాలు చెప్తాడనేది మీరు బాగా గమనించి వినండి. వీడు ఏం చెప్తాడంటే వీడియోలో, కాశ్మీర్లో ఎవరో ఈయన పరిచయస్తుడు ఉన్నాడు, ట్రక్కులు ఏం తీసుకువెళ్తున్నాడని చెప్పాడు చెప్తాడు. వానితో మేము ఫోన్లో మాట్లాడని చెప్తాడు, కానీ వాడు ఫోన్ కాల్ రికార్డు వినిపించాడు. అది ఏదో ఒకడు వీడియో దొరికింది దీనికి, ఆ వీడియో పెట్టుకేసి వానితో మేము మాట్లాడామని చెప్తున్నాడు. మాట్లాడింటే కాల్ రికార్డు పెట్టాలి కదా, కాల్ రికార్డు ఈయనతో మాట్లాడింది ఆయన. వీడు ఎన్ని అబద్ధాలు చెప్తున్నాడు మీరే బాగా గమనించండి. రా
అంటే మనందరం కూడా కొన్ని కొన్నిటికి అలవాటు పడిపోతాం. అమ్మో కశ్మీర్ అంటే అక్కడ అందరూ ఒక you know Muslims, వాళ్ళందరూ పాకిస్తాన్ సపోర్టర్స్ ఉంటారు. ఓల్డ్ సిటీ అంటే వాళ్ళందరూ పాకిస్తాన్ సపోర్టర్స్ ఉంటారు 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 అట్లా. కానీ
చూసారండి, విన్నారు కదా ప్రేక్షకులు, ఏమన్నాడు ఈ భోషుడికి గాడు? అమ్మో కాశ్మీర్లో ఉంటే పాకిస్తాన్ సపోర్టర్లు ఉంటారు, పాత బస్సులో పాకిస్తాన్ సపోర్టర్లు ఉంటారు అని అందరికీ ఒక ఎజెండా పెరిగిందని చెప్తాడు. మళ్ళీ ఏమంటాడు వాడు? ఏ ఉంటారు అంటారు మళ్ళా. ఇలాంటి లుచ్చా నా కొడుకులు ఏమన్నా చెప్పండి. అరే ఉంటారంటే ఎవడు వాడు ఎవడు అనేది ఎలా కనిపెడతావురా? ఇప్పుడు ముస్లిం వాడు సపోర్ట్ చేస్తున్నాడు పాకిస్తాన్కి, వాడు ఈడే సపోర్ట్ చేసేవాడు ఈడే అని ఎలా డిసైడ్ చేస్తావు? ఏ ముస్లిం డిసైడ్ చేస్తావు చెప్తావురా? మళ్ళా వాళ్ళని ఎలా నమ్మాలి? మళ్ళా వీళ్ళు సపోర్ట్ చేసేవాళ్ళు, వీళ్ళు సపోర్ట్ చేయని వాళ్ళు అని ఎలా తెలుస్తుంది? ఎలా నమ్ముతాలి? వాళ్ళ వాళ్ళ మనసులో మాట మనకి ఎలా తెలుస్తుందిరా? ఎవరి మనసులో ఏముందని, ఎవడు సపోర్ట్ చేసాడో మనకి ఎలా తెలుస్తుంది? మొత్తం ముస్లిం ఆమె అనుమానం వచ్చేసి వస్తుంది. నీకే నొప్పి ఉందిరా లంజ కొడక కదా ప్రేక్షకులు. ఇప్పుడు ఇంకేం అబద్ధం చెప్తాడు ముందు మీరు బాగా వినండి.
आओ आओ हिजड़े की औलाद आओ, तेरी ही कमी थी यार। जब तक हमारे देश के हिस्से में तेरे जैसे आएंगे ना, हमारे देश का इसी तरह कल्याण होता रहेगा। नमस्ते।
దాంట్లో చాలా ఇందాక చెప్పినట్టు ఎక్స్ట్రీమిస్ట్ థాట్ ప్రాసెస్ ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది. మనందరితో పాటు చిన్నప్పటి నుంచి మనకు తెలిసిన ముస్లిమ్స్ అందరూ కూడా పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తున్నారా? చంపేద్దాం అనుకుంటున్నారా మనల్ని?
ఒరే లంజ కొడక, ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్కడు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తాడు రా. వాళ్ళ సంఖ్య పెరిగిన తర్వాత చంపుతారు కూడా, దాడి చేస్తారు కూడా. దీనికి ఉదాహరణ ఒక పాకిస్తాన్, మన ఇండియాలో ఉన్న ఒక ముస్లిం పిల్లోడు, చిన్న పిల్లోడు, వాడి వయసు ఎంత నీవే ఆలోచించరా. ఆ నా కొడుకు భారతదేశంలో ఉంటూ పాకిస్తాన్కి జిందాబాద్ అంటాడు, హిందుస్థాన్కి జిందాబాద్ అంటే ఎందుకు అనాలని చెప్తాడు. వింటావా? మన పిల్లల మైండ్లోనే ఇది నింపిన వాళ్ళు ఎవడరా? వాళ్ళ తల్లిదండ్రులు అంటే ముళ్ళ మోరీలు కదా, మదర్సాలు మస్జిద్లు కదా.
లేదంటే వాడు పెద్దలు తల్లిదండ్రులు కదా. ప్రతి ఒక్కటి పిల్లలు ఇలా ఇలాగ తయారవుతారా? వీడు వీడి మనసులో ఉంది, వీడి మనసులో లేదని కలిసి ఎలా కనిపెట్టాలి చెప్పరా గాడిద కొడక? అలా అందరు అనుమానించి అనుమానించి అందరూ అంతేరా. సమయం వచ్చినప్పుడు చూపిస్తారు అసలు అసలు రూపం, ఉగ్ర రూపం, శైతాన్ రూపం. నీకు తెలియదు నా కొడక నీకు. ఇంకా నువ్వు నీకు తగిలినప్పుడు తెలుస్తుంది వాడు ఏమవుతున్నాడు పిల్లగాడు చూడు.
कैफ, मोहम्मद कैफ।
कहाँ से हैं आप?
मैं बिहार से हूँ।
आपको थोड़ी सी भी शर्म नहीं आ रही कि भारत देश में रहने के बावजूद आप पाकिस्तान का समर्थन कर रहे हो?
हिंदुस्तान का समर्थन क्यों करना है? आप पहले हमें जवाब दीजिए।
पाकिस्तान का समर्थन करते हैं?
हाँ, करते हैं।
पाकिस्तान जिंदाबाद।
जिंदाबाद।
शर्म नहीं आ रही?
क्यों शर्म?
విన్నావు కదరా లంజా కొడక, వాని వయసు ఎంత? పదేళ్ళు ఉంది. మరి వాడు పాకిస్తాన్ జిందాబాద్ అని వాడికి ఎవడు నేర్పాడు రా? నేర్పితే వాడు తల్లిదండ్రులు నేర్పాలి, లేదప్పంటే ముల్లా మౌలీలు మదరసాలు మస్జిద్లు నేర్పాలి కదా. మళ్ళీ ఆ పిల్లగాడే వాని మైండ్లో పాకిస్తాన్ జిందాబాద్ ఉందంటే మరి ప్రతి ఒక్క పిల్లలు నీ జత పెరిగిన పిల్లలు కూడా అదే ఉంటుంది మనసులో. వాళ్ళ మనసులో లేదని నువ్వు ఎలా అంటావు రా లుచ్చా నా కొడక, గాడిద నా కొడక కదా ప్రేక్షకులు. ప్రతి ఒక్క నా మనసులో అదే ఉంటది, ఈ దేశాన్ని ఇస్లాం దేశంగా చేయాలి, కాఫీర్ని చంపేయాలి. ఒరే లుచ్చా కొడక, నువ్వు కూడా వాళ్ళ దృష్టిలో కాఫీర్ వేరా లుచ్చా నా కొడక. నీ ఎప్పుడు తెలుసుకుంటావురా? నువ్వు ఏదో వాళ్ళని వద్దు ఒకళ్ళ తుపుచ్చుకుని మాట్లాడతావు కానీ నువ్వు నాస్తికుడు నన్ను హిందూ కాదంటే నేను వదలరా నా కొడక, నిన్ను కూడా నరుకుతారు. అర్థమైందా? ఈ నా కొడుకు ఇంకా తెలియదు అనమాట. సరే చెప్పురా లంజ కొడుకు, నువ్వు చెప్పు, నీ నీదేముంది చెప్పు. సో ప్రేక్షకులు ఇక్కడ వాడు అబద్ధం చెప్తున్నాడు చూడండి, బాగా గమనించి వినండి వాడు ఏం చెప్తాడు, తర్వాత నేను చెప్తాను వాడు ఏం చెప్పాడని.
అశుతోష్ అనే వ్యక్తికి is a very nice man. మేమేమన్నామంటే మీ అభిప్రాయాన్ని మీరు వీడియోల రూపంలో పంపించండి, దాన్ని బట్టి మేము మా వ్యూవర్స్కి కూడా అసలు ఏం జరుగుతుంది అనేది చెప్తామని చెప్పని నేను ఫస్ట్ క్వశ్చన్ ఏమన్నానంటే, as a direct witness what actually has happened.